హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు కలెక్షన్లో కూడా మీకు అన్నీ కూడా ఫ్యాన్సీ వేర్ స్టైల్ అనమాట. చాలా డిఫరెంట్గా ఉంటుందండి శారీస్ వైజ్గా అయితే మాత్రం. వన్ బై వన్ అయితే చూడండి, ఒకదాన్ని మించింది ఒకటి. అండ్ ఇది బోర్డర్ వచ్చేసి జరీ బోర్డర్ అండి. సో ఇలా జరీ బోర్డర్ అయితే ఇస్తాడు. మొత్తం కూడా వీవింగ్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. శారీలో కూడా మనకి ఫ్లోరల్ డిజిటల్ ప్యాటర్న్ ఈ కాన్సెప్ట్ అయితే వస్తుంది శారీ. బట్ దీనిలో ఏంటంటే మనకి బ్లౌజెస్ రావు. ఏ చీరకు కూడా ఈ ఎపిసోడ్లో చూపించేటువంటి శారీస్లో ఏ ఒక్క చీరకు కూడా బ్లౌజ్ అనేది ఉండదన్నమాట. ఓకేనా? వితౌట్ బ్లౌజ్ కాన్సెప్ట్ శారీస్ అండి ఇవన్నీ. ఫ్యాన్సీ వేర్ అనమాట శారీ. ఓకేనా? శారీ అయితే ఫ్యాన్సీ స్టైల్ ఉంటుంది. చాలా అంటే చాలా హైలైట్ అవుతుంది. పళ్ళు అయితే వస్తుంది, ప్రతిదానికి పళ్ళు అయితే ఉంటుంది ఇలాగా. సో జరీ పళ్ళు అయితే వస్తుందండి ఈ విధంగా. సో ఈచ్ వన్ శారీ వచ్చేసి త్రీ డబల్ నైన్ అండి. షిప్పింగ్ అయితే కంపల్సరీగా ఎక్స్ట్రా పే చేయాల్సిందే. ఒకటి తీసుకున్నా మీరు పది తీసుకున్నా కానీ షిప్పింగ్ అడిషనలే ఉంటుంది. మరొక శారీ అండి, ఇది కూడా. ఇది వచ్చేసి కూడా మనకి ఎలా వస్తుందంటే సాఫ్టీ పట్టు ఎలా ఉంటుందో అలాంటి ఫ్యాబ్రిక్ స్టైల్ అయితే ఉంటుందన్నమాట. లైట్ వెయిట్ వస్తుందండి దట్టు మీకు. అండ్ ఇది బోర్డర్ కాన్సెప్ట్ వచ్చేసి కాంట్రాస్ట్ అయితే వస్తుంది. పైన వచ్చేసి చిన్న బోర్డర్ ఇస్తున్నాడు. దీనికి కూడా పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ మ్యాచింగ్లోనే ఉండేటువంటి పళ్ళు అయితే వస్తుందండి. ఈ విధంగా ఉంటుంది sari. Three double nine plus shipping అండి. మరొక శారీ అండి. సో ఇలా వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది. మొత్తం ఫ్లోరల్ డిజైన్ కాన్సెప్ట్, కాంట్రాస్ట్ వచ్చేసి ఎల్లో కలర్ బార్డర్ అయితే ఇస్తున్నాడు. అండ్ శారీ అంతా కూడా ఇలా వస్తుందండి. మొత్తం కూడా మనకి ఫ్లోరల్ డిజైన్ కాన్సెప్ట్లో శారీ అయితే వస్తుంది. ఈ విధంగా అయితే ఉంటుంది శారీ. ఓకేనా? Three double nine each one sari. మరొకటి అండి, ఇంకొకటి కూడా ఇలా వస్తుంది మనకి. ఓకే, ఫ్యాన్సీ స్టైల్ ఇస్తున్నాడు. ఇలా మనకి శారీ మధ్యలో కూడా మొత్తం జరీతో ఉన్నటువంటి వీవింగ్ కాన్సెప్ట్. అండ్ బోర్డర్ కూడా మనకి snuff colour contrast matching zari border అయితే ఇస్తాడు. అండ్ పళ్ళు కూడా జరీతో వచ్చేటువంటి పళ్ళునే వస్తుందండి. జరీ కాన్సెప్ట్ ఇదిగోండి, జరీ అనేది మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నా చూడండి. సో ఇలా వస్తుంది వితౌట్ బ్లౌజెస్ అండి. బ్లౌజెస్ రావు ఈ శారీస్లో వచ్చేసి మీకు. Each one sari three double nine plus shipping. మరొక శారీ అండి, ఇలా ఉంటుంది శారీ వచ్చేసి మీకు. ఓకే, శారీ కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధమైన కాన్సెప్ట్ అయితే ఉంటుంది. ఇలా ఉంటుంది ఓవరాల్గా శారీ. అలాగే గ్రీన్ వస్తుంది, ఇలా వస్తుంది మనకి సెల్ఫ్ డిజైన్. అండ్ దీనిలో కూడా మీకు పళ్ళు, బ్లౌజ్ బ్లౌజ్ రాదు. ఇది బ్లౌజ్ అనుకోవద్దు. ఇదిగోండి బ్లౌజ్ యాక్చువల్గా ఇది రావాలి బ్లౌజ్, వాడు మిస్ చేశాడు బ్లౌజ్ అనేది. ఓకేనా? బ్లౌజ్ రాదండి, బ్లౌజ్ ఉంది కదా అని అనుకోవద్దు, బ్లౌజెస్ ఉండవు. Without blouse saris. Green colour వస్తుంది. పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఇలా వస్తుంది మనకి. Three double nine plus shipping అండి. అలాగే మరొక శారీ అండి, ఈ విధంగా వస్తుంది శారీ వచ్చేసి మనకి. డిజైను, కలరు అండ్ కాంబినేషన్ వచ్చేసి ఇలా బోర్డర్ వచ్చేసి ఈ విధమైన బోర్డర్ అయితే వస్తుంది. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి. అండ్ ఇందులో కూడా మనకి పళ్ళు, ఇది పళ్ళు కాన్సెప్ట్ అయితే వస్తుంది. శారీ ఫోటో క్లియర్గా తీసుకోండి, పళ్ళు అట్లా పెట్టొద్దు. ఫోటో అనేది చీర ఫోటో పెట్టండి. మాకు కూడా ఏంటంటే మీకు ప్యాక్ చేసేటప్పుడు కన్ఫ్యూజ్ లేకుండా క్లారిటీగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ, ఇంకొక డిజైన్ అండ్ కలర్ కాంబినేషన్. ఇది కూడా మనకి గ్రే కలర్ అయితే వస్తుంది, ఎలిఫెంట్ గ్రే వస్తుంది. కాంట్రాస్ట్ బోర్డరు, ఫ్యాన్సీ స్టైలు. ఈ మధ్యలో వచ్చేటువంటి డిజైన్ కూడా జరీతో వస్తుంది. అండ్ విత్ డిజిటల్ ప్యాటర్న్ అయితే ఉంటుంది. శారీ అంతా కూడా ఫ్యాన్సీ అనమాట శారీ. అండ్ దీని కాంట్రాస్ట్ వచ్చేసి పళ్ళు కాన్సెప్ట్ అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. వితౌట్ బ్లౌజెస్ అండి, ఇవన్నీ కూడా without blouse concept. Three double nine plus shipping ఉంటుంది.
సో ఇందాక చూపించిన దానిలోనే సేమ్ అదే కలరు బట్ బోర్డర్ చేంజ్ అవుతుంది చూడండి. ఇలా ఇలా బోర్డర్ వస్తుంది, ఈ కాంట్రాస్ట్ అయితే వస్తుంది బోర్డర్ దీనికి వచ్చేసి. శారీ అయితే మనకి ఈ విధంగా అయితే వస్తుంది. త్రీ డబల్ నైన్ అండి ఈచ్ వన్ శారీ. మరొక కాంబినేషన్, ఇది కూడా ఫ్యాన్సీ స్టైల్, ఇందాక చూపించినటువంటి ఫ్యాబ్రికే డిజైన్ చేంజ్ అవుతుంది. ఇందులో కూడా వచ్చేసి మీకు ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి వీవింగ్ కాన్సెప్ట్ కాంట్రాస్ట్ ఇలాగ మనకి పళ్ళు వచ్చేసి ఈ కాన్సెప్ట్లో ఉన్నటువంటి పళ్ళు అండి. Three double nine plus shipping అయితే ఉంటుందండి. అండ్ మరొకటి అండి, ఇంకొక colour combination and combination fancy wear అనమాట. ఇది కూడా ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ ఉంటాయండి శారీస్ వైజ్గా. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా కాంట్రాస్ట్, ప్రతిదీ కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్లోనే పళ్ళు. ఓకేనా, వితౌట్ బ్లౌజెస్ అండి, బ్లౌజెస్ రావు. మరొక ప్యాటర్ను, సో ఇది పళ్ళు వస్తుంది దీనిలో కూడా వచ్చేసి మీకు శారీ అంతా ఇలా వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకో కలర్ కాంబినేషన్ అండ్ డిజైన్ అండి, ఈ విధంగా అయితే ఉంటుంది శారీ. ఇది మనకి శారీ యొక్క కలరు అండ్ కాంబినేషన్, పళ్ళు వచ్చేసి contrast. Three double nine plus shipping అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. మీ అడ్రస్ పెట్టండి, శారీ ఫోటో పెట్టి అవైలబిలిటీ చెప్పిన తర్వాత మీ అడ్రస్ సెండ్ చేశారనుకోండి, విత్ షిప్పింగ్తో కలిపి మీకు పేమెంట్ ఆప్షన్ అనేది చెప్పేస్తారు. పేమెంట్ కూడా మేము చెప్పిన నెంబర్స్కి వేయండి. సో చాలా వరకు జీపే వర్క్ అవ్వట్లేదు అని అంటున్నారు. జీపే వర్క్ అవ్వకపోతే నేను స్కాన్ స్కానర్ ఇస్తాను, స్కానర్కైనా మీరు పే చేయొచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. ఓకేనా. సో ఇది పళ్ళు కాన్సెప్ట్ ఇలా వస్తుందండి. మరొక శారీ ఇంకొకటి కూడా ఇలాగ ఫ్లోరల్ కాన్సెప్ట్లో, ఇది కూడా డిఫరెంట్గా ఉంది. శారీ అంతా కూడా డిజైన్ అనేది చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. బోర్డర్ వచ్చేసి ఇలాగ లైట్ కలర్ కాంబినేషన్ అండ్ పళ్ళు, this is the పళ్ళు అండి. ఓకే, సో శారీస్ అయితే వితౌట్ బ్లౌజ్ శారీస్ కాన్సెప్ట్ వచ్చేసి మీకు. అండ్ మరొక శారీ అండ్ డిజైన్ వచ్చేసి ఇలా వస్తుంది. ఫాయిల్ ప్రింట్ అలాంటివి కాదండి, ఇదంతా కూడా జరీ. ఓకేనా, మళ్ళీ అది కూడా క్వశ్చన్ చేస్తూ ఉన్నారు ఫాయిల్ ప్రింట్ ఏంటనేది కాదు, జరీ వస్తుంది అనమాట. మొత్తం కూడా మనకి వీవింగ్ కాన్సెప్ట్, జరీ బోర్డర్స్. శారీ మధ్యలో కూడా అక్కడక్కడ మీరు చూసుకోవచ్చు సెల్ఫ్ డిజైన్లో జరీ వస్తుంది. ఇలా అవుట్లైన్ డిజైన్ అనేది మనకి జరీతోనే వస్తుంది అనమాట. ఆ డిజైన్ కూడా ఇది కూడా మనకి సాఫ్టీ లాగా వస్తుంది. సాఫ్టీ పట్టు ఎలా అయితే ఉంటుందో ఆ మోడల్ వస్తుంది అనమాట. ఇది పళ్ళు కాన్సెప్ట్ అయితే వస్తుంది. త్రీ డబల్ నైన్ అండి, ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.